హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AP news YouTube channel. Friends, ఈ వీడియోలో 4 రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు జమ. ఏపీలో ఉపాధి హామీ శ్రామికులకు వేతన బకాయిలు చెల్లించేందుకు కేంద్ర ప్రభుత్వం 1668 కోట్లు విడుదల చేసింది. 4 రోజుల్లోగా శ్రామికుల ఖాతాల్లో నగదు డబ్బులు జమ కానున్నాయి. ఈ విధులతో పాటు మే 15 నుంచి ఆగస్టు 15 వరకు చెల్లించాల్సిన బకాయిలన్నీ తీరిపోతాయని ఉన్నతాధికారులు చెబుతున్నారు. మిగిలిన చెల్లింపుల కోసం దాదాపు 140 కోట్లు అవసరమవుతాయని తెలిపారు. బకాయిలు చెల్లించాలని కేంద్ర రాష్ట్ర అధికారులకు లేఖ రాయగా నిధులను విడుదల చేసిందని తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.